కాంగ్రెస్ ప్రభుత్వం దళితులనే కాదు, ఏకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పుణ్యమా అని ఆర్టికల్ 3 ద్వారా ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెచ్చుకున్నటువంటి తెలంగాణలో అంబేద్కర్ గారికి సమున్నత న్యాయం జరగాలి, గౌరవించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో 125 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంది. కొత్తగా నిర్మించుకున్నటువంటి సచివాలయానికి దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా అంబేద్కర్ గారి పేరును కూడా నామకరణం చేసుకోవడం జరిగింది. 125 అడుగుల విగ్రహం చూడడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల ప్రజలు, అదేవిధంగా పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూడడానికి ఇలా బస్సులు కట్టుకొని వచ్చిండ్రు. చాలా సిగ్గుచేటు ఏంటంటే అసలు ఆ గేట్లకు తాళాలేసి ఒక్క అధికారి కూడా బాధ్యత లేకుండా అక్కడ ఉండకపోవడము, తాళాలు తీయకపోవడం అని అంటే ఇది దళితులను అవమానించడమే. ఈ సమాజంలో దళిత సమాజాన్ని పూర్తిగా విస్మరించడమే అని మేము భావిస్తా ఉన్నాం. ఇలాంటి వాటికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో అధికారులపైన చర్యలు తీయాలి. బేషరతుగా ముఖ్యమంత్రి, ఈ కేబినెట్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, అదేవిధంగా దళిత సమాజానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ నిజంగా నిస్సిగ్గుగా రాష్ట్రంలో ఒక సోషల్ వెల్ఫేర్ మంత్రి లేకుండా బాబు జగజ్జీవన్ రావు గారి జయంతిని నిర్వహిస్తారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి నిర్వహిస్తారు, ఒక్క సోషల్ వెల్ఫేర్ మంత్రి లేకుండడం, అదేవిధంగా ఇద్దరు మహనీయుల జయంతులు ఉంటాయి ఈ నెలలో, కనీసం ఒక పేపర్ యాడ్ ఇయ్యకపోవడం అంటే దళితుల పట్ల మీకున్నటువంటి చిన్న చూపు, దళితుల పట్ల మీకున్నటువంటి చిత్తశుద్ధి ఏందో అర్థమైపోయింది. ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున ప్రతి ఏటా, ప్రతి సంవత్సరం ఏ ప్రభుత్వం ఉన్న పార్టీలకు అతీతంగా తప్పకుండా పేపర్ యాడ్ ఇయ్యాల్సినటువంటి అవసరం, అనివార్యత ఉంటుంది, గౌరవించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని విస్మరించింది, ఇలా దళితులను అవమానించింది, భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ను కూడా ఇలా విస్మరించి అవమానించిందంటే బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేదంటే గ్రామాలలో తిరగనీయమని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలలో దళితులను ధనికులను చేయాలనేటువంటి ఉద్దేశంతో దళిత బంధు కింద 10 లక్షల రూపాయలు 1,32,000 మందికి ఇచ్చినాం. 1100 గురుకులాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకు కాంట్రాక్టు టెండర్లలో జీవో 59 కింద కోటి రూపాయల కింద మినహాయింపిచ్చి ఇలా మేము అన్ని శాఖలలో కూడా రిజర్వేషన్లు కల్పించినటువంటి చరిత్ర మాది. వైన్ షాప్ టెండర్లలో కూడా 16% కల్పించినటువంటి గత ప్రభుత్వం చరిత్ర ఉన్నది. అదేవిధంగా ఆరోగ్య శాఖలో దాదాపుగా శానిటేషను, సెక్యూరిటీ, డైట్ టెండర్లలో కూడా ఎస్సీలకు 16% రిజర్వేషన్లు కల్పించినటువంటి చరిత్ర ఇలా బీఆర్ఎస్ పార్టీకి 10 సంవత్సరాలు. 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం 92,000 పైచిలుకు కేవలం దళిత అభ్యున్నతి కోసం ఖర్చు పెట్టినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి ఉంది. ఇలా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇలా మీకు ఈ ప్రభుత్వంలో ఒక సోషల్ వెల్ఫేర్ మంత్రిని పెట్టుకోలే, ఇలా దళితులను అవమానించిండ్రు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమో దళితుల అభ్యున్నతి కోసం కృషి చేస్తే, ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక దళితుల విచ్ఛిన్నం కోసం కృషి చేస్తుంది అనడానికి ఈ రోజు జరిగినటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి జరిగినటువంటి అవమానమే ఇది నిలువెత్తు నిదర్శనం. వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి, లేకుంటే ఎక్కడికక్కడ నిలదీస్తాం, ప్రశ్నించాలనేసి కూడా ఇలా తెలంగాణ దళిత సమాజానికి, అంబేద్కర్ వాదులకు, అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులకు నేను అప్పీల్ చేస్తాను.